తెలుగుదేశం పార్టీ భవితవ్యం అనేది ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీతో తేలిపోబోతుందా? ఎందుకు అంటే మేధావులు, విద్యావంతులు ఓట్లేస్తే గెలిచే ఈ ఎన్నికలు ఒక రకంగా రేపు 3వ తేదీన, మార్చి 3వ తేదీన ఫలితాల తర్వాత దాదాపు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో అదే మేధావులు, అదే పట్టభద్రులు, అదే విద్యావంతులు సంక్షేమాన్ని వ్యతిరేకించి ఉచితాలు ఎక్కువగా ఇచ్చేసి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన్ని దూరం పెట్టారు, బాబును గెలిపించారు అనేది. మిడిల్ క్లాస్ ఓటు బ్యాంక్ కానీ, విద్యావంతుల ఓటు బ్యాంక్ కానీ, చదువుకున్న మేధావుల ఓటు బ్యాంక్ కానీ కంప్లీట్గా Chandrababu వైపు ఉంది అని బలంగా నమ్మారు. అది నిజమైతే ఇప్పుడు కూటమి అభ్యర్థులు ఇద్దరు కూడా ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ అక్కడ ఉభయ గోదావరి జిల్లాలో కానీ కూటమి అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలవాలి. అలా కాకుండా అక్కడ ఇండిపెండెంట్లు కనుక గెలిచేస్తే, ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థులు కనుక గెలిచినా, లేదంటే వాళ్ళకి ఎక్కువ ఓట్లు వచ్చినా, బొటాబోటీ గెలుపు గెలిచినా ఖచ్చితంగా ఒక థ్రెట్ సంకేతం అయితే కూటమికి వస్తుంది, ప్రధానంగా టీడీపీకి వస్తుంది. అప్పుడు అప్రమత్త అవ్వాల్సిన అవసరం ఉంటుంది అనేది. అందుకే ఇప్పుడు రెండు స్థానాల్లో బరిలోకి దిగిన రెండు స్థానాల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న పట్టభద్రులకు సంబంధించి ఈ రెండు స్థానాలనే రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును డిసైడ్ చేస్తాయి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. మరి గెలుపోటముల తర్వాత 3వ తేదీ తర్వాత అసలు సీన్ ఎలా మారబోతుంది అనేది వేచి చూద్దాం.